హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని అభ్యసకుడు సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక సన్నివేశాల్లో అభ్యసకుడు ఎలా ఉంటాడు, అలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. అయితే ఈ బిట్స్ ఏంటో చూద్దాము. జాన్ డ్యూయి పాఠశాలను ఇలా పేర్కొన్నాడు, సూక్ష్మీకృత సమాజము అని పేర్కొన్నాడండి. Third one answer. వైయక్తిక భేదాలకు వంశపారంపర్య కారణాలు ఉన్నాయి, అవి కాకుండా ఉన్న ప్రధాన కారణం ఏంటి? సామాజిక వైవిధ్యం అండి. లేవ్ వెంగర్ల రచన కమ్యూనిటీ ప్రాక్టీస్, ఇది రచన. చర్యాత్మక సిద్ధాంత ఆద్యుడు వైగోట్స్కీ. చర్యాత్మక సిద్ధాంతం తెలిపేది జ్ఞానార్జన. గణిత శాస్త్ర సంకేతాలు కూడా అర్థాన్ని తెలిపే సాంస్కృతిక మాధ్యమాలు అన్నది ఇల్యంకోవ్. నాడీ సంధానాల అభ్యసనం గురించి తెలిపేది ప్రవర్తనావాదులు నాడీ సంధానాల అభ్యసనం గురించి తెలుపుతారు. సాంఘిక అభ్యసనాన్ని పేర్కొన్నది ఆల్బర్ట్ బాండూరా. సాంఘిక అభ్యసనానికి మరో పేరు పరిశీలన అభ్యసనం. అభ్యసనంలో సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? వైగోట్స్కీ. జెడ్పీడి అంటే జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. సరికాని వాక్యను గుర్తించండి. ఉపాధ్యాయుడు జెడ్పీడీని కాకుండా చూడాలి, ఇది సరికాదండి. అన్నమాట అండి. ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని ముఖ్యమైన ప్రశ్నలు, అంటే అభ్యసకుడికి సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక సన్నివేశాల్లో అభ్యసకుడు ఎలా ఉంటాడు అనే దాని మీద ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.